తిరుపతి జిల్లా వెంకటగిరి కోర్టుకు ప్రజల నుండి పలు ప్రభుత్వ సంస్థలపై వచ్చిన ఫిర్యాదుల మేరకు judge Ravi Varma government hospital BC residential స్కూళ్లలో ఆకస్మికంగా తనిఖీలు చేశారు. తనిఖీల్లో భాగంగా హాస్పిటల్ రోగులకు అందుతున్న వైద్య సేవలపై ఆరా తీశారు. రోగులకు మెరుగైన వసతులు అందించాలని ఆసుపత్రి సిబ్బందికి దిశానిర్దేశం చేశారు. అదేవిధంగా బీసీ రెసిడెన్షియల్ స్కూల్ నందు విద్యార్థులకు వసతుల సౌకర్యాలపై, హాస్టల్ భోజన నాణ్యతపై, విద్యా బోధనపై విద్యార్థుల నుండి ఫీడ్బ్యాక్ అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా విద్యార్థులకు బాత్రూమ్ కొరతపై ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లాలని స్థానిక ఎంఈఓకు ఆదేశాలు జారీ చేశారు. తిరుపతి జిల్లా వెంకటగిరి కోర్టుకు ప్రజల నుండి పలు ప్రభుత్వ సంస్థలపై వచ్చిన ఫిర్యాదుల మేరకు judge Ravi Varma government hospital BC residential స్కూళ్లలో ఆకస్మికంగా తనిఖీలు చేశారు. తనిఖీల్లో భాగంగా హాస్పిటల్ రోగులకు అందుతున్న వైద్య సేవలపై ఆరా తీశారు. రోగులకు మెరుగైన వసతులు అందించాలని ఆసుపత్రి సిబ్బందికి దిశానిర్దేశం చేశారు. అదేవిధంగా బీసీ రెసిడెన్షియల్ స్కూల్ నందు విద్యార్థులకు వసతుల సౌకర్యాలపై, హాస్టల్ భోజన నాణ్యతపై, విద్యా బోధనపై విద్యార్థుల నుండి ఫీడ్బ్యాక్ అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా విద్యార్థులకు బాత్రూమ్ కొరతపై ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లాలని స్థానిక ఎంఈఓకు ఆదేశాలు జారీ చేశారు.
ఈరోజు మన వెంకటగిరిలో ఉన్న మండల్ లీగల్ సర్వీస్ అథారిటీస్లో ఒక ఈ హాస్పిటల్లో ట్రీట్మెంట్ సరిగా లేదని చెప్పి వచ్చిన ఒక కంప్లైంట్ మేరకు మనం ఈరోజు ఇక్కడ హాస్పిటల్ తనిఖీకి రావడం జరిగినది. ఇక్కడ అంతా పరిశీలించాము. ప్రధానంగా చూస్తే ఇక్కడ స్టాఫ్ కొంచెం తక్కువగా ఉన్నట్లుగా తెలుస్తుంది. మన డాక్టర్ గారు కూడా సలహాలు తీసుకున్నాము. ఒక సార్ కూడా ఇప్పుడు అన్ని చూపించిన దాంట్లో చూస్తే ఇక్కడ మేజర్గా అన్నీ కూడా బాగా జరిగేటట్లే తెలుస్తుంది. స్టాఫ్ కొరత వలన కొంచెం సర్వీసెస్ కూడా కొంచెం తక్కువగా ఉన్నట్లు తెలుస్తుంది. డాక్టర్ గారిని అవన్నీ కూడా కొంచెం ఎడ్యుకేట్ చేసి నర్సెస్ని కొంచెం బాగా చేయాలని కూడా నేను కోరుకుంటున్నాను.